ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, SBI ఖాతాలో ఉన్న వారికి గుడ్ న్యూస్. రేపటి నుంచి అమలు కొత్త పథకాన్ని సామాన్య ప్రజలందరికీ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంకులో హర్ఘర్ లఖ్పతి అనేటువంటి ఆర్డీ పథకం అమలవుతుందన్నమాట. చిన్న మొత్తంలో ప్రతి నెల డిపాజిట్ చేయడం వల్ల లక్ష అంతకంటే ఎక్కువ పొందే అవకాశం ఉంటుంది. నిర్ణీత కాలానికి హామీ ఇచ్చిన మొత్తం కూడా పొందగలిగేటువంటి అవకాశం లభిస్తుంది. రిస్క్ లేకుండా క్రమబద్ధమైన ఆదాయం పొందాలనుకునే వారు ఈ పథకం చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. ఈ పథకంలో మూడు నాలుగేళ్ల డిపాజిట్లు ఆరు పాయింట్ ఏడు ఐదు అంతకు మించి ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ అందిస్తారనమాట. వరుసగా ఆరు నెలల పాటు డబ్బులను ఇన్వెస్ట్ చేయకపోతే ఖాతా మూసివేస్తారు. ఇక అప్పటి వరకు కట్టిన డబ్బును కూడా తిరిగి ఇచ్చేస్తారనమాట. సాధారణ ఖాతాదారులకు, సీనియర్ సిటిజన్లకు వేరువేరుగా వడ్డీ రేట్లు అయితే అమలవుతాయి. సాధారణ ఖాతాదారులు అయితే హర్ఘర్ లఖ్పతి అనేటువంటి ఈ ఆర్డీలో చిన్న మొత్తాలు ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సాధారణంగా ఖాతాదారులు చేసే డిపాజిట్ల పైన ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ రేటు అందిస్తారు. నెలకు ఇరవై ఐదు వందల చొప్పున మూడు సంవత్సరాల పాటు పెట్టుబడి ద్వారా నిర్ణీత సమయానికి లక్ష వరకు పొందవచ్చు అనమాట. ఐదేళ్ల పాటు ప్రతి నెల పద్నాలుగు వందల ఏడు చొప్పున కడితే ఆరు పాయింట్ ఐదు సున్నా వడ్డీ రేటుతో లక్ష పొందవచ్చు. నాలుగేళ్ల పాటు ప్రతి నెల పద్దెనిమిది వందల పది రూపాయలు చొప్పున కడితే ఆరు పాయింట్ ఏడు ఐదు వడ్డీతో లక్ష రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. ఇందులో సీనియర్ సిటిజన్లకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. మూడేళ్ల పాటు నెలకు రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల చొప్పున చెల్లిస్తే ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటుతో లక్ష పొందుతారు. అదేవిధంగా ప్రతి నెల ఏడు పదిహేడు వందల తొంభై ఒకటి చొప్పున నాలుగేళ్ల పాటు చెల్లిస్తే ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటుతో లక్ష అయితే అందిస్తారు. ప్రతి నెల పదమూడు వందల ఎనభై తొమ్మిది చొప్పున రెండేళ్ల పాటు అంటే ఐదేళ్ల పాటు డబ్బులు కనుక కడితే ఏడు శాతం వడ్డీ రేటుతో లక్ష అంతే అనమాట. నిర్ణీత సమయానికి స్థిరమైన ఆదాయం కోరుకునే వారికి SBI లఖ్పతి ఆర్డర్ పథకం అనువుగా ఉంటుంది. ఇక మార్కెట్లో ఒడిదుడుకులతో సంబంధం లేకుండా నిర్ణీత కాల వ్యవధికి డబ్బులను పొందే అవకాశం ఉంటుంది. చిన్న మొత్తం.